నమస్తే, welcome to K T V news. Kadapa జిల్లా పరిషత్ సభాభవన్ జిల్లా ఆర్థిక వార్షిక నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ కడప జిల్లాలో గత ఆరు నెలల నేరాలపై డీఐజీ, జిల్లా జడ్జి ఆధ్వర్యంలో నేరాలపై రివ్యూ సమావేశంతో పాటు నేరాల కట్టడిపై జిల్లా పోలీసులు, వివిధ శాఖల అధికారులకు అవగాహన కల్పించారు. నేరాలు జరిగిన తర్వాత నేర పరిశోధనల, నేరాల నియంత్రణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో సూచించారు. కార్యక్రమంలో జిల్లా జడ్జితో ఎఫ్ఎస్ఎల్ నిపుణులు పోలీసులకు పలు సూచనలు అందించారు.
దయచేసి తొందరగా బ్రీఫింగ్ అప్ చేసి షెడ్యూల్ ఇచ్చేసి.
అది ఆ కన్సర్న్ సెషన్స్ కోర్టు ఏది ఉందో వారెంట్ ఇవ్వాల్సింది. ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఆ కేసులో కూడా రిమాండ్ తీసుకోవడమా తీసుకోకపోవడం అనేది ఆ కన్సర్న్ మ్యాజిస్ట్రేట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. పీటీ వారెంట్ ఇష్యూ చేయ
వలన మాకు మోరల్ కూడా చాలా లాస్ అవుతుంది సార్. సార్, ఒక చిన్న క్లారిఫికేషన్ సార్.
కోర్టులో చెప్పి అది చేయించుకోవచ్చు. I will inform the same to district judge also.
Please.
Madam మీద అది కోర్టు పోక్సో కోర్టు ఇన్ఛార్జ్ కాబట్టి నేను
Thank you sir.
Sir నమస్కారం sir, Kotamandal sir, C A sir. Sir, ముందుగా సార్ తమరికి ధన్యవాదాలు సార్.
ఫార్టీ వన్ ఏకి పీటీ వారెంట్కి ఏం సంబంధం లేదు. పీటీ వారెంట్లు బెయిలబుల్ అఫెన్సెస్లో అయితే మాత్రమే ఇవ్వరు.
Meeting, there is a person from the Regional Forensic Science Laboratory, but now our director, especially Palraj sir, strictly instructed us.
Charge sheet చేస్తున్నాం సార్. ఆ, కొందరు మ్యాజిస్ట్రేట్లు కన్సర్న్ ఆర్డీఓ గారి దగ్గర సిక్స్ ఏ కింద ఫైన్ చేయమని అడుగుతున్నారు సార్.
అంటే ఫోర్ ట్వంటీ అనేది ఆ కన్సర్న్ మ్యాజిస్ట్రేట్లకి మేము అయితే directions.
Sir sir thank you sir, నమస్కారం sir.
Thank you sir. ఇప్పుడు మన scientific
Cameras are covering vast area, sir. Vast area, అక్కడెక్కడో కెమెరా ఉంటుంది సార్. క్రైమ్ ఎక్కడో అక్కడ కార్నర్లో జరుగుతూ ఉంటుంది సార్. ఆ పర్సన్ ఐడెంటిఫై చేయాలి సార్. కెమెరాస్ ఉన్నాయి కానీ ఏంటంటే సార్, ఆ వెహికల్ నెంబర్ని ఐడెంటిఫై చేయమని అడుగుతూ ఉంటారు సార్. ఇలాంటప్పుడు we are facing a huge problem. Even the offence జరుగుతుందని మాకు కూడా తెలుసు, బట్ ఏంటంటే sir, still we are facing the. ఎప్పుడైనా సెల్ ఫోన్లో సీజ్ చేస్తే it's better to take the passwords. Password కానీ ఫింగర్ ప్రింట్స్ కానీ ఫేస్ లాకింగ్ ఉంటే కనుక you please unlock them before sending to the F S L, sir.
Because నేను మా జ్యుడిషియల్ ఆఫీసర్స్ కూడా ఎవరైతే క్రిమినల్ కేసులు డీల్ చేస్తున్నారో ఆ ఆఫీసర్స్ని కూడా ఈ మీటింగ్కు తీసుకొచ్చాను. మేము దాంట్లో గైడ్ లైన్స్ ఫాలో అవడం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు. బట్ అవి స్ట్రిక్ట్గా ఎందుకు ఫాలో అవుతున్నాయంటే కోర్టులు కానీ దాని మీద లయబిలిటీ, రెస్పాన్సిబిలిటీ కూడా ఫిక్స్ చేశారు. అంటే sufficient.
Thank you sir. మన మన ఎస్పీ గారిని మన మన.
ఓకే, గౌరవ డీజీపీ గారి ఆదేశాల మేరకు హాఫ్ ఇయర్లీ క్రైమ్ మీటింగ్స్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే మన కర్నూలు రేంజ్కి వచ్చి కర్నూ కర్నూలులో గత బుధవారం నాడు జరిగింది. తర్వాత ఇది ఈ మీటింగ్ వచ్చి ఈరోజు పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నేర నివారణ, నేర పరిశోధనలో పోలీసు ఒకటే కాకుండా పోలీస్కి ఇతర ప్రభుత్వ విభాగాలతో కూడా అనుసంధానం అనేది చాలా అవసరం. రాను రాను ఎవరి పని ఒత్తిడిలో ఆడు ఉన్న వాళ్ళు ఉండటం వల్ల ప్రతి ఒక్కరూ కూడా ఎవరి గదిలో వాళ్ళు అంటే ఎవరి జైలు అంటే ఎవరి ఇప్పుడు ధాన్యాగారంలో చూడండి ఇట్లాగా నిలువుగా ఉండి ధాన్యా ధాన్యాలు చేస్తారు, జైలోస్ అంటారు. సో ఏ డిపార్ట్మెంట్ వారు వారి జైల్లోనే చేసి చేసి పని చేసుకోవటం తప్పితే అవసరమైనప్పుడు కావాల్సిన కోఆర్డినేషన్, అనుసంధానం అనేది లేకుండా అయిపోతుంది. సో ఏంటంటే అట్లీస్ట్ ఇక్కడ నుంచి జిల్లా స్థాయిలో కూడా పోలీసు వారు చే నిర్వర్తించే నేర నివారణ, నేర పరిశోధన సంబంధించి మెడికల్ అండ్ హెల్త్ విభాగము, తర్వాత కొన్ని ఇతర ఇప్పుడు ఎక్సైజ్ అఫెన్సెస్లో ఎక్సైజ్ డిపార్ట్మెంటు, రెడ్ శాండర్తో ఫారెస్ట్ డిపార్ట్మెంటు, తర్వాత కొన్ని ఇంకా ప్రాసిక్యూషను, జ్యుడిషియరీ, అలాగే కొన్ని వాటిలో లా అండ్ ఆర్డరు, తర్వాత రెవెన్యూ మ్యాటర్స్లో కలెక్టరేట్తోనూ ఎంఆర్ఓ, తహసీల్దార్ ఆఫీస్తోనూ కూడా చాలా ఒక రకమైన కోఆర్డినేషన్, అనుసంధానం అనేది చాలా అవసరం. సో దాన్ని పెంపొందించే భాగంగానే ఈ యొక్క హాఫ్ ఇయర్లీ క్రైమ్ మీటింగ్ అనేది ఉద్దేశం. దీనికి తగ్గట్టుగానే మొత్తం జిల్లాలో ఉన్న అన్ని విభాగాల అధిపతుల్ని కూడా పిలిచి ఈ యొక్క మీటింగ్ని గ్రాండ్ సక్సెస్ చేసిన మా ఎస్పీ గారిని అభినందిస్తున్నాం.
ఈరోజు హాఫ్ ఇయర్లీ క్రైమ్ మీటింగ్లో భాగంగా డిఐజీ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి యొక్క ప్రజెన్స్లో డిస్టిక్ మ్యాజిస్ట్రేట్స్, అదేవిధంగా ఏపీపీలు, other departments like excise, transport, revenue department, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళతో ఈరోజు half yearly crime meeting review చేసుకోవడం జరిగింది. క్రైమ్ యొక్క టెండెన్సీ ఎలా పెరుగుతూ ఉంది, దాన్ని ఫ్యూచర్లో ఎలా తగ్గించాలి, ఈ ఆరు నెలల్లో జరిగిన క్రైమ్ ట్రెండ్ ఎలా ఉంది, దానికి గల కారణాలు ఏంటి, ఆ తర్వాత ఫ్యూచర్లో ఎలా తగ్గించాలనే దాని మీద డిస్కస్ చేయడం జరిగింది. డిస్కస్ చేయడంలో భాగంగా ఇంటర్ డిపార్ట్మెంట్స్తో ఉన్నటువంటి కోఆర్డినేషన్లో ఎక్కడెక్కడ ల్యాప్సెస్ ఉన్నాయి, ఆ ఇష్యూస్ని ఎట్లా సార్ట్అవుట్ చేసుకోవాలి అనేసి కూలంకషంగా చర్చించడం జరిగింది. కడప జిల్లాకు సంబంధించినటువంటి క్రైమ్ ప్రివెన్షన్లో భాగంగా అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ మీటింగ్స్, టెక్నా టెక్నాలజికల్ ఇనిషియేటివ్స్తో ముందుకు పోవాలనేటటువంటిది ఇక్కడ డిస్కస్ చేసుకోవడం జరిగింది. లాస్ట్ ఆరు నెలల్లో జరిగినటువంటి క్రైమ్లో భాగంగా కొన్ని హెడ్స్ ఆఫ్ క్రైమ్స్ పెరిగాయి, కొన్ని హెడ్స్ ఆఫ్ క్రైమ్స్ తగ్గాయి. దాంట్లో ఈ సైబర్ క్రైమ్స్ యొక్క తీవ్రత పెరుగుతూ ఉండడం గమనించడం జరిగింది. దానికోసం పబ్లిక్ అవేర్నెస్, అదేవిధంగా క్రైమ్ ప్రివెన్షన్ కోసం సెన్సిటైజేషన్ అనేటటువంటిది ఫోకస్ చేయడం జరిగింది. యాక్సిడెంట్స్ నివారణ కోసం అదర్ ఎన్హెచ్ఏఐ, ఆర్అండ్బి, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, అనేక డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేయడం జరుగుతూ ఉంది. N H forty two black spots ఉన్నాయి, వాటిల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం అనేటటువంటిది ప్రధానంగా డిస్కస్ చేయడం జరిగింది. అదే అదేవిధంగా గాంజా ప్రోన్ ఏరియాస్ దాదాపు మన జిల్లాలో తొంభై వరకు ఉన్నాయి హాట్ స్పాట్స్. అక్కడ ప్రత్యేకమైనటువంటి నిఘా డ్రోన్స్ కెమెరాల ద్వారా ఏర్పాటు చేయాలనేసి డిస్కస్ చేసుకోవడం జరిగింది. కాబట్టి కడప జిల్లా ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇంతకు ముందు ఉంది, ఇప్పటికి లేనప్పటికీ ఫ్యాక్షన్ ప్రోన్ ఉన్నటువంటి ఏరియాల్లో ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా గ్రామాల్లో పోలీసింగ్ని మరింత చేరువ చేయడం కోసం పల్లె నిద్ర లాంటి కార్యక్రమాల్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నాం అనేది డిస్కస్ చేసుకోవడం జరిగింది. కాబట్టి క్రైమ్ ప్రివెన్షన్ అండ్ డిటెక్షన్ మీద దృష్టి పెడుతూ ఇప్పుడు ఏవైతే అప్డేటెడ్ క్రైమ్స్ ఉన్నాయో, cyber crimes, social media crimes, వాటిని ప్రజలకు ఎలా సెన్సిటైజ్ చేయాలనే కార్యక్రమాలతో పాటు శక్తి యాప్స్ అనేటివి, డిఫరెంట్ డిఫరెంట్ హెల్ప్ లైన్స్ గురించి పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని ఆర్గనైజ్ చేయాలనేసి తీర్మానించడం జరిగింది. Thank you very much.